హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళీ ఈరోజు మీ ముందుకి మంచి మాటతో వచ్చేసాను మనందరి కోసం. ఈరోజు నేను తీసుకొచ్చిన మంచి మాట ఏంటి అంటే నీతి శతకాలు అనమాట. నీతి శతకాల్లో కూడా ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోబోతుంది భాస్కర శతకం గురించి. ఈ భాస్కర శతకాన్ని మారన వెంకయ్య గారు రచించారనమాట. సో దీనిలో నుంచి ఒక ఇంట్రెస్టింగ్ పద్యాన్ని అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి పద్యం చూద్దాం చూడండి. శ్రీగల భాగ్యశాలి చేరవత్తురు తరుదారే దూరముగా ప్రయాసమున కాదట నోర్చియునైనాన్ నిల్వనుద్యోగము చేసి రత్న నిలయుండని కాదే సమస్త వాహినుల్ సాగరు జేరుటెల్ల ముని సన్నుత మద్గురుమూర్తి భాస్కరా. అంటే అర్థమేంటి? శ్రీగల భాగ్యశాలి, ఎవరైతే శ్రీగల, శ్రీ అంటే ఏంటి? శ్రీ అంటే ఏంటి? డబ్బులు. ఎవరి దగ్గర అయితే డబ్బులు ఉన్నాయో అటువంటి అదృష్టవంతుడిని, భాగ్యశాలి అంటే అదృష్టవంతుడు అనమాట. కడు చేరగవత్తురు తరుదారే, వాళ్ళకు వాళ్ళే ఈ డబ్బు గల వాళ్ళని కలవడానికి వస్తూ ఉంటారు. దూరాగమన ప్రయాసమునకు అంటే చాలా దూరం నుంచి వస్తున్నా సరే ప్రయాస అంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు రావడానికి, అంటే అప్పట్లో మనకి ఎడ్ల బండ్లు, నడిచి రావటాలు ఇలా చాలా కష్టాలు ఉండేవి కదా. ఇప్పుడైనా మనం సింపుల్గా బస్సులోనో కారులోనో అలా వస్తున్నాం. కానీ ఒకప్పుడు దూర ప్రయాణం చేయాలి అంటే చాలా చాలా కష్టాలు ఉండేవి. అడవుల్లో నడిచి రావాల్సి వచ్చేది, ఒక ఎడ్ల బండిలో రావాల్సి వచ్చేది, చాలా టైం పట్టేది. సో అయినా సరే డబ్బులున్న వాడి దగ్గరికి రావడానికి ఆనందంగా హ్యాపీగా వచ్చేవాళ్ళట. నోర్చి అయినా ఉన్నలో ఉద్యోగము చేసి, ఎందుకని దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. మనం తెలుగులో ఇట్లాంటి ఒక విషయం చెప్పేటప్పుడు ఇట్లాంటి శతకాల్లో ఏం చేస్తారంటే, ఒక విషయం జరుగుతుంది అన్నప్పుడు దానికి యాప్ట్గా ఉండే కరెక్ట్గా సరిపోయే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తారనమాట. ఇక్కడ ఏం ఎగ్జాంపుల్ చెప్తున్నారు చూడండి. సమస్త వాహినుల్ అంటే అన్ని నదులు కూడా ఎక్కడికి వెళ్తున్నాయి? సముద్రంలో కలుస్తున్నాయి. అయితే ఎందుకు కలుస్తున్నాయట? సముద్రంలో రత్న నిలయుండని, రత్నాలన్నీ సముద్రంలో ఉన్నాయని ఆశపడి ఎక్కడెక్కడెక్కడి నుంచో నదులన్నీ పొంగి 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 వస్తూ వస్తూ సముద్రానికి వస్తున్నాయి కదా. అలాగే ఎవరైనా సరే తమంతట తామే తమ ప్రయాణ ఖర్చులన్నీ భరించి, తమ ప్రయాణాల సంబంధించిన అన్ని ఇబ్బందులను కూడా భరించి చక్కగా ధనవంతుల ఇంటికి తాను వస్తూ ఉంటారు. ఎందుకని? వాళ్ళకి ఏదో ఒక రోజు ఈ ధనవంతులు అనేవాళ్ళు హెల్ప్ అవుతారేమో, వీళ్ళు గొప్పవాళ్ళు కదా, మనకి ఏదో ఒక రకంగా హెల్ప్ అవుతారేమో, లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాడు మా చుట్టమే తెలుసా, వాడు మా బావగారే తెలుసా, వాడు మా తమ్ముడే తెలుసా అని అలా వరుసలు పెట్టుకుని ఎక్కడైనా ఉపయోగపడతారేమో అని అనమాట. ఓకేనా? బాగుంది కదా పద్యం. సో ఒకసారి తాత్పర్యం చదువుతున్నాను చూడండి. ఎక్కడెక్కడో పుట్టిన అనేక నదులు రత్నములు కలిగి ఉన్నాడు అనే ఆశతో సముద్రాన్ని చేరినట్లు ప్రజలు కూడా అనేకమైన వ్యయ ప్రయాసలకు ఓర్చుకుని తమంతట తమే ధనవంతుల ఇంటికి వస్తూ ఉంటారు. సో మన దగ్గరకు వచ్చిన వాళ్ళంతా ప్రేమతోనే వచ్చారు అని మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదనమాట.
అర్థమవుతుందా? జనరల్గా సహజంగా మనుషులకి ఉండే ఆశతో వాళ్ళు వచ్చి ఉండొచ్చు. సో వచ్చిన వాళ్ళంతా మన వాళ్ళు అనుకోవడానికి లేదు, మన వాళ్ళు కాదు అనుకోవడానికి కూడా లేదు. అర్థమైందా? సో ఇటువంటి ఇంకొక మంచి మాటతో, మంచి పద్యంతోనో లేదా మంచి విషయంతోనో నేను మీ ముందుకి ఇంకొక వీడియోలో వస్తాను. అప్పటి వరకు నమస్కారం.